తాపత్రయం అని చెప్పి మనుషులు ఉన్నది ఆది భౌతికం, ఆధ్యాత్మికం, ఆది దైవికం. ఆది భౌతికం అంటే శరీరంలో ఉండేటువంటి బాధలు, ఆధ్యాత్మికం అంటే కర్మ వాసన వల్ల వచ్చే లోపల ఉండే బాధలు, ఆది దైవికం అంటే చుట్టూ ప్రకృతి వైపరీత్యాలు, న్యాచురల్ కెలామిటీస్ is ఆది దైవికం. ఫిజికల్ అండ్ మెంటల్ ఆది భౌతికం, ఆది ఆధ్యాత్మికం. These known as తాపత్రయాస్. తాపం అంటే suffering. A burning sensation is తాపం. One can burn with by suffering, one can burn with love, <laughs> one can burn with hatred, one can burn with anger, one can be burning with ambition. All are called తాపం వల్లే. విరహ తాపం అంటారు, సెపరేట్ ఫ్రమ్ the lover, అది కూడా తాపమే. చాలా తమాషా. తాపం అంటే యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహిత అని ఉంది. తాపం అనే శబ్దం వేదంలో, పురుష సూక్తంలో. ఎవ్రీథింగ్ is తాపం అనేది వెరీ వైడ్ రేంజింగ్ మీనింగ్. వేదంలో ఇంకో అర్థంలో ఏం చెప్పారు అని అంటే, దేవతలు ఉన్నారు, హైయర్ వరల్డ్స్, మనకి హైయర్ వరల్డ్స్, బ్రహ్మదేవుడికి లోయర్ వరల్డ్స్. ఇక్కడ కూర్చోండి, అందరు కూర్చోండి. దేవతలు బ్రహ్మలోకానికి కింద ఉన్నారు. వాళ్ళకి యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహిత, those devas are kept alive in effulgence, in light, in energy, in wisdom. ఇవన్నీ కలిపి వాళ్ళ తాపం. యో దేవి ఆతపతి, they are made to live in this తాపం of effulgence, wisdom and knowledge by Brahmadeva. Brahmadeva keeps them. They are beings lower to Brahmaloka, higher to us. వాళ్ళని ఆ తేజస్సు అంతా ఇచ్చేవాడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవత. ఇచ్చిన తర్వాత యో దేవేభ్యాతపతి యో దేవానాం పురోహిత is the well wisher of their progress, Brahmadeva.
ఇది ఎందుకు ఇలాగా, what is the purpose of those devas అని అంటే, to keep the still lower worlds happy and righteous, reward them for good deeds, punish them for their bad deeds. ఇది దేవతల ఉద్యోగం. సో అడ్మినిస్ట్రేటర్స్ అనమాట. Administrators the lower worlds, they receive the power to sustains, to live in that power. ఆ శక్తితో, ఆ తేజస్సుతో, ఆ జ్ఞానంతో జీవించడానికి బ్రహ్మదేవుడు కారణం. వీళ్ళ ఉద్యోగం మనకి ఇవ్వడం అనేది. అధోలోకాలు మన కింద లోకం కదా, ఇలాగుంది అడ్మినిస్ట్రేషన్. అందుకని దాన్ని తాపం అంటారు. ఆతపతి, తపింపజేస్తాడు అని అర్థం. అంటే అక్కడ వాళ్ళని వెలిగిస్తాడు, దీపం వెలిగించి అది ఆతపతి అంటే సరిపోతుంది. And you light a lamp, దాన్ని ఇస్తున్నారు, తపింపజేస్తున్నారు. తపం అంటే నేను చెప్పా కదా, తపస్సు అనేకం. విరహం కూడా తాపమే, క్రోధము తాపమే. దుర్యోధనుడు తపస్సు తపనతో నిద్ర పట్టలేదట వాడికి. యుద్ధం డిక్లేర్ అయిన తర్వాత వాడికి ఎప్పుడు యుద్ధం అవుతుంది, ఎప్పుడు పాండవులు నిర్మూలన చేస్తాం, అదే తపన, అదే తపన తపన అంటాం ఏదైనా సరే. కాబట్టి ఈ తాపత్రయములు పోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. నిత్యం భగవంతుడిని స్మరణ చేయాలి. ఆ తపన దానివల్ల ఏం జరుగుతుంది? కోరికలు నెరవేర్చడానికి క్రియ కావాలి. One must enter into the action to fulfill his desire. But even before a man enters into his action, a line of action to fulfill his own desire, this tapana consumes a man's life energy. ఒక సెపరేషన్ ఫ్రమ్ his lover, అది కూడా తపన అవుతుంది కదా, అన్నాం కదా, విరహ తాపం అంటున్నాడు కదా, అది కూడా మనిషిని కన్స్యూమ్ చేస్తుంది. తపన అంటే ఏంటంటే, జీవాత్మ goes through a process of intense heat. Is burning with desire అంటాం, is burning with hatred అంటాం. బర్నింగ్ అనే మాట ఇంగ్లీష్లో కూడా అలాగే వాడతాం. It consumes the life energy, life force inside, and a man, that is exactly why there is a limit on his life time. ఆయుర్దాయం ఎందుకు అయిపోతుంది? తపన వల్ల. తాపత్రయములో ఈ న్యాచురల్ కెలామిటీస్ అన్నవి, న్యాచురల్ కెలామిటీస్ వల్ల ఉన్న లైఫ్ లివింగ్ క్రీచర్స్ చాలా మటుకు ఎన్హిలేట్ అయిపోతాయి. ఎన్హిలేట్ అయినప్పుడే they are again reborn. ఇప్పుడు ఇన్ అనదర్ ఇన్కార్నేషన్, ఏదో మళ్ళీ ఇంకో మానవ జన్మ ఎత్తుతారు. అప్పుడు ఈ కోరికలు నెరవేరుతాయి. న్యాచురల్ కెలామిటీస్ ఎప్పుడు వస్తాయంటే